వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నూట డెబ్బై మూడవ పాట పాడుకుందాం. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. వాసిగనాతని పరనామాంబును, వాసిగనాతని పరనామాంబును వదలక పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. పాపుల కొరకై ప్రాణము పెట్టిన, పాపుల కొరకై ప్రాణము పెట్టిన ప్రభునిల దలచవేయో మనసా. శాపమునంతయు చక్కగా నోర్చిన, శాపమునంతయు చక్కగా నోర్చిన శాంతుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. ప్రార్థనలు విని ఫలముల నొసగిన, ప్రార్థనలు విని ఫలముల నొసగిన ప్రభుని కదలచవేయో మనసా. వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన, వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన వంద్యుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి మనం చూస్తే, యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జనసమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజపు మందిర సమా సమాజ మందిరపు అధికారులలో యాయీరు అను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావునయున్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలనని ఆయనను మిగుల బతిమాలుకొనెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయి చేసుకోబోయే వ్యక్తి యాయీరు అనే వ్యక్తి. ఆయన ఎవరు అని అంటే ఇక్కడ చెప్పబడుతూ ఉన్న మాట సమాజ మందిరపు అధికారులలో ఒకడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ సమాజ మందిరపు అధికారులలో సమాజ మందిరపు అధికారులు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారిని దూషిస్తా ఉన్నారు. ఆయన దేవదూషణ చేసేవాడు అనే ఆలోచనలో వాళ్ళందరూ ఉంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ యాయీరు అనే వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తూ ఉన్నాడో తన తోటి ఉద్యోగస్తులందరి లేదంటే ఆ సమాజ మందిరపు అధికారులందరికీ ఈయన వ్యతిరేకమైపోతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా దాని గురించి ఆయన ఏమీ బాధపడలేదు. కారణము తన కుమార్తె చావసిద్ధమై ఉన్నది అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే కుమార్తె యొక్క కుమార్తె మీద ఉన్న ఆ ప్రేమ ఆయన అంతగా తనను తాను తగ్గించుకునేలాగా చేసింది. అంతేకాకుండా తనను వ్యతిరేకించే వాళ్ళు, తనతో తనతో పాటు పనిచేసే మిగిలిన అధికారులు తనను దూషిస్తారేమో అనే ఆలోచన కూడా ఆయనకు రాకుండా దానికి కూడా ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఒకవేళ దూషిస్తే, వ్యతిరేకంగా మాట్లాడితే కూడా వాటన్నింటినీ ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యం కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన చేస్తూ ఉన్న ఆ ఒక్క పని, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి ఆయన పాదముల మీద పడడము అనే ఒక పనిలో తన బిడ్డ మీద ఆయనకు ఉన్న ఆ యొక్క ప్రేమ మనకు కనిపిస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని అక్కడికి తీసుకుని వెళ్తే తన కుమార్తె బాగవుతుంది అనే విశ్వాసం కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారిని అడగడం కొరకు ఎప్పుడైతే దగ్గరకు వస్తూ ఉన్నాడో, ఆయన పట్ల విశ్వాసాన్ని చూపించడానికి సిద్ధపడుతూ ఉన్నాడో, తనతో పనిచేసే మిగిలిన ఉద్యోగస్తులందరూ, మిగిలిన అధికారులందరూ ఒకవేళ తనను అవమానించినట్లుగా మాట్లాడినా, దూరం చేసినట్టుగా మాట్లాడినా వాళ్ళనందరినీ కూడా ఎదుర్కోవడానికి ఆయన ధైర్యం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చేస్తున్నది ఒకటే క్రియ, కానీ ఈ అన్ని అంశాలు అందులో కనిపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన ఎప్పుడైతే వచ్చి యేసుక్రీస్తు నా విధంగా ఆయన పాదముల మీద పడి, నా కుమార్తె చావ సిద్ధమై ఉన్నది, నీవు వచ్చి నా దాని మీద నీ చేతులు ఉంచవలెనని ఆయనను వేడుకుంటూ ఉన్నాడు. అంటే ఆయనకున్న ఆ యొక్క విశ్వాసాన్ని మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఇంటికి వచ్చి ఆ బిడ్డ మీద చేతులు పెడితే తప్పకుండా ఆయన బాగుపడతాడు అనే విశ్వాసము ఆయన కలిగి ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఒక రకంగా అనేక మందికి యేసుక్రీస్తు ప్రభు వారైతే ఆ విశ్వాసాన్ని బట్టి ఆశ్చర్యపోయినట్లుగా కొంతమంది విషయంలో మనం చూస్తాం. కానీ ఇక్కడ యాయీరు గురించి ఆ మాటలేవి ఆయన చెప్పట్లేదు. కానీ వెంటనే ఆయన చేస్తూ ఉన్న పని ఆ యాయీరుతో కలిసి ఆయన ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అంతగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయనతో కూడా వెళ్ళాడు అనే మాట ఇక్కడ చెప్తూ ఉన్న ఈ క్రమంలో ఎంత తగ్గింపుతో, అంటే యేసుక్రీస్తు కంప్లీట్గా ఇంప్రెస్ అయి ఆయనతో పాటు వెళ్ళే విధంగా ఆయన అడిగిన ఆ విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యాయీరు ద్వారా మనం నేర్చుకునే విషయం మొదటిది, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి మనం రావాలి అని అంటే సమాజంలో అనేకమైన ఆటంకాలు ఒకవేళ ఉండొచ్చు, వాటన్నింటినీ కూడా జయించడానికి సిద్ధపడే వాళ్ళు ఉండడానికి ప్రయత్నం చేయాలి. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారే ఇహలోకంలో జీవించినప్పుడు చెప్తూ ఉన్నమాట, లోకము నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. అంటే ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయనను దేవుడని అంగీకరిస్తూ ఉన్నారో, ఆయనను రక్షకుడని అంగీకరిస్తూ ఉన్నారో, విశ్వాసులమని క్రైస్తవులమని ఎవరు ఎవరైతే చెప్పుకుంటారో వాళ్ళందరికీ కూడా శ్రమలు వస్తాయి అని యేసుక్రీస్తు ప్రభు వారు ఖచ్చితంగా చెప్పేస్తూ ఉన్నారు. అయితే ఈ యాయీరు ఏ విధంగా అయితే ధైర్యం చేస్తూ ఉన్నాడో మనం కూడా ఆ విధంగా ధైర్యం చేయడానికి, క్రీస్తు కొరకు నిలవడానికి మనము ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండాలి. రెండవదిగా మనం చూస్తే తన బిడ్డ మీద ప్రేమ ఆ విధంగా చేసింది అని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆ కుమార్తె కొరకు అంతగా ఆయన తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అంగీకరించే విధంగా ఆయన అడుగుతూ ఉన్నాడు. అనేక సార్లు మనం దేవుని దగ్గరికి వచ్చి కూడా అడుగుతూ ఉంటాం, ప్రార్థనల్లో అడుగుతూ ఉంటాం. కానీ ఎన్ని ప్రార్థనలు దేవుడు వింటూ ఉన్నాడు? ఈ విషయాన్ని మనము ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే అనేక సార్లు మన యొక్క ప్రార్థనలు దేవుని చేత దేవుని వరకు వెళ్ళట్లేదు. కారణం ఏంటి అని అంటే మనం చేయవలసిన విధానంలో ప్రార్థన చేయలేకపోతూ ఉన్నాం. రెండవది, మనం మనుషులు చూడవాలని ఒకవేళ ప్రార్థిస్తూ ఉండొచ్చు, లేకపోతే చేయవలసిన విధానంలో చేయనందుకు మన యొక్క పాపములే మనకు దేవునికి మధ్య అడ్డుగా ఉండొచ్చు. కారణం ఏదైనా అడుగుతున్నామన్న పేరు మాత్రం ఉంది, కానీ అవి దేవుని వరకు చేరడం లేదు. కాబట్టి మనం పొందుకోలేకపోతూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అని. అయితే ఆ అడిగే విధానము ఖచ్చితంగా మనము పరీక్షించుకోవాలి. యాయీరు ఏ విధంగా ఆయన దగ్గరకు వచ్చి అడిగితే ఆయన పని చేస్తాడో దానిని ఖచ్చితంగా తెలుసుకున్న వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు అంగీకరించే విధంగా ఆ యాయీరు వచ్చి ఆయనతో మాట్లాడినట్లు అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా తర్వాతి భాగంలో మనం చూస్తే వారు వెళ్తూ ఉన్న క్రమంలో మరొక స్త్రీ ఆయనను ముట్టుకోవడము, ఆమెకు స్వస్థత కలగడము, ఆ సంఘటన ఒకటి జరుగుతూ ఉంది. అయితే అక్కడ కొంచెం ఆలస్యం అవుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు, అక్కడ కొంచెం ఆలస్యం అవుతూ ఉంది. ఆ సమయంలో ఈ యాయీరు యొక్క మనస్తత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, తన కుమార్తె చనిపోయే స్థితిలో ఆ బిడ్డ ఉంటూ ఉన్నప్పుడు తనకున్న ఆ తొందర, ఆ ఆతృత యేసుక్రీస్తు ప్రభు వారు చూపించడం లేదు. మార్గమధ్యంలో ఆమెను స్వస్థపరుస్తూ ఉన్నాడు. అయితే ఆమె యొక్క పరిస్థితి చూస్తే ఆమె ఒక రకంగా వెలివేయబడిన స్త్రీగా మనం చూస్తాం. కారణం ఏంటి అని అంటే ఆమెకు ఉన్న ఆ రక్తస్రావ రోగాన్ని బట్టి ఆమె జనంలోకి రావడానికి వీల్లేదు. అటువంటి ఆమె కొరకు ఆయన ఆగుతూ ఉన్నాడు. మరి మనస్తత్వం ఏ విధంగా ఉందో, మనసులో ఏమనుకున్నాడో మనకి ఇక్కడ తెలియజేయట్లేదు. కానీ ఖచ్చితంగా టెన్షన్ పడి ఉంటాడు, ఆలస్యం అవుతుంది, నా కుమార్తెకి ఏమవుతుందో అని. అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా ఆయన తొందరపడడం లేదు. ఏ మాత్రం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన ప్రశ్నించడం లేదు. కేవలం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఎప్పుడైతే ఆమెను స్వస్థపరిచి తిరిగి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వెంటనే ఆ అధికారి ఇంటిలో నుండి కొంతమంది వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, ఇక ఈయనను ఎందుకు నీవు తొందర పెడతావు అనే మాట వాళ్ళు చెప్తూ ఉన్నారు. నీ కుమార్తె చనిపోయింది, ఈ బోధకుడిని ఎందుకు తొందర పెడుతూ ఉన్నావు అనే మాట అన్నప్పుడు హృదయం ఎంత కలత చెంది ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏమీ మాట్లాడటం లేదు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారే వెంటనే చెప్తూ ఉన్న మాట, భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుము అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే మాట చెప్తున్నాడో ఆ మాట మీదనే నమ్మకం ఉంచుతూ ఉన్నాడు. కుమార్తె చనిపోయిందని వీళ్ళందరూ చెప్తూ ఉన్నారు. అంటే చనిపోయి చాలాసేపు అయింది. ఆ ఇంటి దగ్గర నుండి వీళ్ళ వరకు వచ్చేసరికి ఇంకా సమయం అయింది. అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న మాట, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు అనే మాట చెప్తూ ఉన్నప్పుడు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమయాన్ని, కాలము పరిపూర్ణమైనప్పుడే ఆయన సమస్తం చేస్తాడని ఆయన నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళు అంతమంది వచ్చి చనిపోయింది అని చెప్పినా గాని యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే మాట చెప్తూ ఉన్నాడో ఆ మాట ప్రకారము నిజమైన నమ్మకం కలిగి ఉంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులు అనేకము మనకు వ్యతిరేకంగా కనిపించవచ్చేమో. అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చెప్తూ ఉన్న మాట, నేను నిన్ను విడువను ఎడబాయను అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉన్నామా? ఇక్కడ యాయీరు ఏ విధంగా అయితే ప్రభు వారి యొక్క మాటకు లోబడుతూ ఉన్నాడో ఆ విధంగా దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని నిజంగా ఆ వాగ్దానాన్ని చేతబట్టుకొని కార్యం కొరకు నిరీక్షించగలుగుతూ ఉన్నామా? ఇది మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. ఆయన ఆ విధంగా ఉన్నాడు కాబట్టి అక్కడ కార్యం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆ మాట చెప్పినప్పటికీ ఆయన ఏమాత్రం కూడా నమ్మకం కోల్పోలేదు. యేసుక్రీస్తు ప్రభు వారిని ఇంటి దగ్గరికి తీసుకొని పోతూ ఉన్నాడు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అనేక మంది అక్కడ రోధిస్తూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న మాట, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు, ఈ చిన్నది నిద్రించుచున్నది గాని చనిపోలేదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. తర్వాత వెళ్ళి అమ్మాయి చేయి పట్టుకొని తలితా కుమి అనే మాట ఉపయోగిస్తూ ఉన్నాడు. దాని అర్థము చిన్నదానా లెమ్ము అని. వెంటనే చనిపోయిన ఆ చిన్నది లేచి నడిచినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. నిజమైన విశ్వాసం అనేది మనం కనబరుస్తూ లోకానికి వ్యతిరేకంగా ఒకవేళ మనం ఉండాల్సి వచ్చినా ధైర్యంగా దానిని ఎదుర్కోవడానికి సిద్ధపడి క్రీస్తు కొరకు ఎప్పుడైతే మనం నిలవబడుతూ ఉంటామో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఖచ్చితంగా కార్యాలను మనకు జరిగిస్తాడు. కాలం పరిపూర్ణమైనప్పుడే అన్ని కూడా ఆయన జరిగిస్తాడు. అంత మాత్రమే కాకుండా ఎటువంటి కార్యాలు ఏ విధంగా చేస్తాడు అని అంటే కనికరముతో ఆయన ఆ పనులు చేస్తాడు. వారందరి బాధలన్నీ పోయే విధంగా ఆయన ఇక్కడ యాయీరు జీవితంలో, వారి కుటుంబ జీవితంలో కార్యములు చేస్తూ ఆ విధంగానే యాయీరు చూపించిన విశ్వాసము మనం కూడా ఒకవేళ మన జీవితంలో చూపించగలిగితే, ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయనను కనికరించి ఆయన కుమార్తెను మరణం నుండి లేవనెత్తుతూ ఉన్నారు, మనము కూడా ఆ యాయీరు వలె నిజమైన విశ్వాసం కలిగి ఉంటే కనికరముతో మన ప్రతి అవసరాలు ఆయన ఐశ్వర్యం చొప్పున తీర్చేవాడుగా ఉంటాడు. కాబట్టి యాయీరు ద్వారా ఈ విషయాలను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం, యాయీరులో ఉన్న లక్షణాలు ఏవి మనలో లేవు అని పరిశీలించుకొని అలవర్చుకోవడానికి, దేవుని మేలులు పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభా యాయీరు ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఆయన సమాజ మందిరపు అధికారులలో ఒకడైనప్పటికీ ఏ విధంగా నీ దగ్గరికి రావాలో తెలుసుకున్నవాడై తనను తాను తగ్గించుకుని ఆ విధంగా నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఏ విధంగా అడిగితే నీవు విని కార్యం చేస్తావో ఆ విధంగా ఆయన తనను తాను తగ్గించుకొని ప్రభా కార్యము జరిగే విధంగా ఆయన నిన్ను అడుగుతూ ఉన్నాడు. అటు రీతిగా మేము కూడా మా జీవితాల్లో అలవర్చుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. విశ్వాసాన్ని మాకు దయచేయండి. నీ కార్యములను ప్రత్యక్షంగా మా జీవితంలో అనుభవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. నేటి మా పనులన్నింటిలో కృప చూపించి నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకందరికి దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.